యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు మండల కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం Aleru MLA Birla Ailayya morning walk పాల్గొన్నారు. ఇందిరమ్మ ఇళ్ల పురోగతి, వార్డుల్లో ఉన్న సమస్యలను తెలుసుకున్నారు. ప్రజాప్రభుత్వంలో ఆరు గ్యారంటీలు ఒక్కటిగా అమలు అవుతున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పనుల పురోగతిపై క్షేత్రస్థాయిలో మార్నింగ్ వాక్లో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం పురోగతిని, వార్డుల్లో ఉన్న సమస్యలను తెలుసుకుని పరిష్కార దిశగా కాలనీలో క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్నారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పనులు ఇక్కడికి వచ్చాయో లబ్ధిదారులను అడిగి తెలుసుకున్నారు. త్వరగతిన ఇళ్ల నిర్మాణం పూర్తి చేస్తే త్వరగతిన బిల్లులు ఇవ్వనున్నట్లు తెలిపారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి కావాల్సిన ఇసుక పట్ల అధికారులు పర్మిషన్ ఇవ్వాలని అన్నారు.
మీరు మీరు సార్ వచ్చినందుకే మాకు ఇల్లు వచ్చింది. పెంకుటిల్లు గడిచి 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 ఇగో ఇదే పరిస్థితి సార్. మాది కూడా కుర్చేది ఆగం ఆగం అది మా బావల్లది.
ఈ పా పాతిల్లు
ఇక దానికి దీనికి ఇక మధ్యలో డో అది డోన్లు అవి ఇవి ఆగం ఆగం.
ఇప్పుడు ఎట్లా అనిపిస్తుందిరా? ఏమనిపిస్తుంది ఇప్పుడు?
సంతోషంగా ఉంది సార్.
సంతోషమా? రైట్, తొందరగా కంప్లీట్ చేయరు.
మీ దయ వల్ల మంచిగా మాకు
అందుకే ఏ స్టేజ్కి వచ్చింది, ఎట్లుంది? ఏమైనా ఇబ్బంది అవుతుందా? ఇసుకకి సిమెంట్కి ఏమైనా ఇబ్బంది అవుతుందా?
ఏం లేదు సార్ ఇప్పటి.
ఏం లేదు కదా.